నమస్తే, DRB NEWS కు స్వాగతం. పోషణ్ అభియాన్ పోషణ మాసం వేడుకలు. గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాల కార్యక్రమంలో పాల్గొన్న తహసీల్దార్ రమేష్, డాక్టర్ జ్యోతి, సిడిపిఓ మధురిమ, సూపర్వైజర్ మాధవి. వరంగల్ జిల్లా ఖానాపురం మండలం బుధరావుపేట గ్రామంలో రైతు వేదికలో పోషణ్ అభియాన్ పోషణ మాసం వేడుకలను ఖానాపురం అంగన్వాడీ సూపర్వైజర్ మాధవి ఆధ్వర్యంలో నిర్వహించినారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా ఖానాపురం మండల తహసీల్దార్ రమేష్, ఖానాపురం మండల డాక్టర్ జ్యోతి, ఐసిడిఎస్ నర్సంపేట సిడిపిఓ మధురిమ పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రమేష్, డాక్టర్ జ్యోతి, ఐసిడిఎస్ సిడిపిఓ మధురిమ మాట్లాడుతూ పోషణ లోపం లేని సమాజ నిర్మాణం కోసం కృషి చేయాలని అన్నారు. ప్రధానమంత్రి రెండు వేల పద్దెనిమిదిలో పోషకా మాసం కార్యక్రమాన్ని ప్రారంభించారని అన్నారు. పోషక ఆహారం సమాజానికి ఎంతో అవసరమని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యమైన ఆహారాన్ని అందించేలా ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని అన్నారు. అంగన్వాడీ ద్వారా ఆహార నియమాల్లో ఆకుకూరలతో పాటు పండ్లను కూడా ఆహార నియమాల్లో ఒకటి చేయాలని అన్నారు. అంగన్వాడీ టీచర్ల కోసం, గర్భిణీ స్త్రీల కోసం అంగన్వాడీ సూపర్వైజర్ మాధవి చేస్తున్న సేవను చూసి ఆమెను అభినందించారు. అంగన్వాడీ సూపర్వైజర్ మాధవి, అంగన్వాడీ టీచర్లు అరుణదేవి, కృష్ణవేణి కలిసి గొంది నాగేశ్వరరావును గర్భిణీ స్త్రీలకు మీ యొక్క సహకారం అందించాలని అనగా వెంటనే స్పందించి గర్భిణీ స్త్రీల శ్రీమంతానికి కావలసినవి అందిస్తామని మాధవికి తెలిపారు. మంగళవారిపేట గ్రామానికి చెందిన గొంది సుజాత, నాగేశ్వరరావు దంపతులు గర్భిణీ స్త్రీలకు సీమంతాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సూపర్వైజర్ మాధవి మాట్లాడుతూ ప్లాస్టిక్ నిషేధంపై అవగాహనలో భాగంగా ఎలాంటి ప్లాస్టిక్ వస్తువులు వాడకుండా అంగన్వాడీ టీచర్లు సహకరించారని అన్నారు. గర్భిణీ స్త్రీల కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు రమా, వాసంతి, ఖానాపురం మండల అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ ఆయాలు, ఖానాపురం హెల్త్ డిపార్ట్మెంట్స్ ఆశా వర్కర్స్, గర్భిణీ స్త్రీలు, అంగన్వాడీ పిల్లల తల్లులు తదితరులు పాల్గొన్నారు.
లో ఉన్నప్పుడు మదరు, కడుపులో బిడ్డ, పుట్టిన తర్వాత కూడా తల్లి బిడ్డ క్షేమం కోసం దీని ప్రత్యేకత, పోషణ మాసం ప్రత్యేకత. అయితే పోషణ మాసం ఎందుకు పెడుతున్నాము? తల్లి అంటే ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ అంటే డబల్ ఫుడ్ తీసుకోవాలి. ఇప్పుడు లోపల బేబీ ఉంటుంది కాబట్టి మదర్కి ఫుడ్ తీసుకోవాలి, బేబీకి ఫుడ్ తీసుకోవాలి, డబల్ ఫుడ్ తీసుకోవాలి అని అనుకుంటారు అందరు.
ఎక్కువ ఫుడ్ తీసుకున్నప్పటికీ పోషకాహారం తీసుకోవడం ముఖ్యం. ఊరికే మనం తినేది అన్నమే ఎక్కువ తీసుకుంటాము, నా బేబీకి కూడా ఎక్కువ కావాలి అని చెప్పేసి ఎక్కువ తీసుకోవడంలో అర్థం లేదు. దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇక్కడ ఒక ప్లేట్ పెట్టారు, ఇది చాలా బాగుంది ఈ ప్లేట్. ఈ ప్లేట్లో అన్నీ ఉన్నాయి. మనం ఏం తీసుకున్నా కార్బోహైడ్రేట్స్, కార్బోహైడ్రేట్స్ ఎందులో ఉంటాయి? అన్నంలో ఉంటాయి. ప్రోటీన్ తీసుకోవాలి. ప్రోటీన్ అంటే పప్పులు కానీ, నాన్ వెజ్ కానీ, ఎగ్స్ కానీ ప్రోటీన్ తీసుకోవాలి. తర్వాత ఐరన్, ఐరన్ కోసం బెల్లం పెట్టారు. బెల్లము చిక్కీ, అది పల్లిపట్టి, పల్లిపట్టి. తర్వాత పాలు, కాల్షియం వస్తుంది, పాలు కంపల్సరీ తీసుకోవాలి. నాన్ వెజ్ అయినా, నాన్ వెజ్ తినని వాళ్ళైతే అట్లీస్ట్ పన్నీర్ కానీ, తర్వాత సోయా మిల్ మేకర్ అంటారు కదా, మిల్ మేకర్, దాంట్లో కూడా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు అది ఆప్షన్గా పెట్టుకోవచ్చు. తర్వాత ఫైబర్ కూడా, ఫైబర్ కంటెంట్ కూడా చాలా అవసరం. ఫైబర్ కంటెంట్ అంటే మనకు ఆకుకూరలలో, తర్వాత మన వెజిటబుల్స్లో అన్నిట్లలో ఉంటాయి. సో అన్నీ కలిపి తీసుకుంటే మాత్రమే బిడ్డకి పోషకాలు అందుతాయి. అలాంటప్పుడు మాత్రమే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది. కాకపోతే మదర్స్లో ఎలా ఉంటుందంటే, మా తల్లిగారింటికి వచ్చేస్తారు, రాగానే ఫుడ్ పెట్టాలి ఫుడ్ పెట్టాలని స్వీట్లు పెట్టేస్తారు, అన్నీ అన్నీ ఏది పడితే అది పెట్టేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే మదర్ వెయిట్ పెరిగిపోతారు. మదర్ వెయిట్ పెరిగిపోయినప్పుడు ఏమవుతుందంటే బేబీకి ఓవర్ వెయిట్ వచ్చి మదర్కి గెస్టేషనల్ డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. బేబీ ఓవర్ వెయిట్ పెట్టు పుట్టే అవకాశాలు ఉంటాయి. బేబీ తక్కువ వెయిట్ పుట్టినా ప్రమాదమే, ఓవర్ వెయిట్ పుట్టినా ప్రమాదమే. సో అది కూడా చూసుకొని ఎప్పుడు పెట్టినా కూడా పోషకాహారం అందేలాగా, ఇక్కడ ఏ ప్లేట్ అయితే పెట్టారో రోజు మనం తినే ప్రతి మీల్లో అవన్నీ ఉండేలాగా చూసుకొని తినాలి. ఈ అవగాహన మనకి కొంచెం రూరల్ ఏరియాస్లో, ట్రైబల్ ఏరియాస్లో కొంచెం తక్కువ కాబట్టి ఈ ఐ సీ డి ఎస్ department వాళ్ళు అవగాహన కల్పించడానికి చేసే ఈ ప్రోగ్రాం ద్వారా అందరికీ రీచ్ అవ్వాలని, ఈవెన్ టీచర్స్ కూడా మీరు ఇక్కడ మీటింగ్లోనే కాకుండా మీ దగ్గరికి వచ్చే వాళ్ళకు కూడా ఏ పోషకాహారం తీసుకోవాలి, ఏది తీసుకోవాలి అని చెప్పి ఆ రోజు వాళ్ళకి చెప్తూ ఉంటే కొంచెం వాళ్ళకి, ఎందుకంటే మేము ఫుడ్ ఎక్సెస్ ఫుడ్ పెట్టడం వల్ల దీనివల్ల మళ్ళీ గెస్టేషనల్ హైపర్ టెన్షన్ వస్తుంది, బీపీ, షుగర్, సాల్ట్ ఎక్కువ పెట్టేస్తారు, హైపర్ టెన్షన్ వస్తుంది అంటారు. నాన్ వెజ్ తింటే ఏదో అవుతుందని నాన్ వెజ్ పెట్టారు. వీళ్ళకి ఇష్టమైనవి పెడతారు, పాపం వాళ్ళకి ఇష్టమైనవి ఏం పెట్టారు. సో మదర్కి ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారు అంటే వాళ్ళలో ఫిజికల్గా హార్మోనల్ చేంజెస్ వస్తూ ఉంటాయి, మెంటల్.
వాళ్ళందరూ ఒకసారి పెట్టి ప్రచారం చేయించాలి. ఆరు ఒకసారి కూర్చోబెట్టి.
మనకి సెప్టెంబర్ పదిహేనవ తారీఖు నుంచి అక్టోబర్ పదహారవ తారీఖు వరకు పోషణ మాసోత్సవాలు జరుపుకుంటున్నాము. అంగన్వాడీ కేంద్రంలో ప్రతి సంవత్సరంలో ఒక నెల రోజుల పాటు ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. మా ప్రాజెక్ట్ ఆఫీసర్ సిడిపో గారి ఆదేశాల మేరకు మండల కేంద్రంలోని అంగన్వాడీ బుధవారపేట అంగన్వాడీ సంబంధించిన పరిసర ప్రాంతంలో రైతు వేదికలో ఈ రోజు పోషణ మాసం ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇక్కడ మనకు అందుబాటులో దొరికే చిరుధాన్యాలు కానీ, మనకు తక్కువ మన ఇంటి చుట్టూ దొరికే ఆకుకూరలు, వాటి విలువల గురించి తెలవడం కోసమని పోషక మాతను తయారు చేసి అది ప్రదర్శించడం జరిగింది. అలాగే ఇక్కడ దీనిలో భాగంగా అందరికీ అవగాహన కల్పించడం కోసమని ముఖ్య అతిథిగా ఎంఆర్ఓ గారిని మరియు అలాగే మా ప్రాజెక్ట్ ఆఫీసర్ సిడిఓ గారు, మండల మెడికల్ ఆఫీసర్ జ్యోతి గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఒక ఇక్కడ సీమంతాలు చేస్తూ వారికి గర్భిణీగా ఉన్నప్పటి నుంచి డెలివరీ అయ్యే వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, డెలివరీ అయ్యాక పిల్లలకు ముర్రిపాలు పట్టడం గురించి అవగాహన కల్పిస్తూ, అంటే గర్భిణీగా ఉన్నప్పటి నుంచి బిడ్డ పుట్టి రెండు సంవత్సరాల వరకు వెయ్యి రోజుల రోజులు ఉంటాయన్నమాట. ఆ రోజుల వెయ్యి రోజుల అవగాహ అవగాహనను కల్పిస్తూ వాళ్ళకు చెప్పడం జరిగింది.
నేడు ఇక్కడ ఎనిమిదవ విడత పోషణ మాసం కార్యక్రమం ఆ, బుధరావుపేటలో ఆ, కానాపురం మండలము మరియు నర్సంపేట ఆ, బ్లాక్ మరియు వరంగల్ జిల్లాలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముగింపు కార్యక్రమాలు మాసోత్సవ కార్యక్రమంలో ముఖ్యంగా ఇక్కడ ఇక్కడ విచ్చేసిన ముఖ్య అతిథి ఎంఆర్ఓ గారు మరియు మెడికల్ ఆఫీసర్ గారు కూడా ఇక్కడ విచ్చేసి తల్లులకు పిల్లలకు ఆ, తీ- ఆరోగ్యపరంగా పోషకాహార పరంగా వారు పాటించవలసినటువంటి ఆ, ముఖ్యమైన సమాచారాన్ని వారికి మళ్ళీ తెలియజేయడం జరిగింది. అట్లాగే ఇక్కడ ఒక స్టాల్ కూడా ఫుడ్కి సంబంధించి, అంటే ఇక్కడ లోకల్గా అవైలబుల్ అయ్యేటటువంటి ఫుడ్ని ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. అలాగే ప్రీ స్కూల్కి సంబంధించి కూడా పిల్లలకి ఆ, వారి యొక్క అంటే వారి శారీరకంగా మానసికంగా ఎదుగుదలకు కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి ఆ, వస్తువుల్ని ప్రదర్శించి మరి సాంప్రదాయేతరమైన ఆటల్ని కూడా వాళ్ళకి ఆ, వివరించడం జరిగింది. ఆ, ఇక్కడ పోషణ కార్యక్రమంలో ఆ, పోషణ మాతగా కూడా ఒక టీచర్ తను ఆ, కళారూపాన్ని ప్రదర్శించి మరి ఇక్కడ పోషక విలువల్ని పెంచే విధంగా ఆ, అందరికీ మెసేజ్ ఇవ్వడం జరిగింది.